అందరికీ నమస్కారం. నేను మీ జ్యోతిష్య శిరోమణి, జ్యోతిష్య రత్న డాక్టర్ GVB Muralikrishna, Srichakra Gayatri జ్యోతిషాలయం, బ్రాహ్మణ వీధి, ముత్తుకూరు, నెల్లూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. జనవరి 23 శుక్రవారం శ్రీ పంచమి. దీన్నే వసంత పంచమి అంటాం. సరస్వతి అమ్మవారు ఆవిర్భవించిన రోజు. విద్యకు అధిదేవత సరస్వతి అమ్మవారు, ప్రజ్ఞకు అధిదేవత సరస్వతి అమ్మవారు, బుద్ధికి అధిదేవత సరస్వతి అమ్మవారు. అటువంటి అమ్మవారు ఆవిర్భవించిన రోజు, పుట్టినరోజు ఎంత విశేషం. ఇదే మాఘశుద్ధ పంచమి అంటాం, దీన్నే వసంత పంచమి అంటాం. ఇది జనవరి 23 శుక్రవారం నాడు వస్తుంది. మనకు అత్యంత చాలా మంచి జరిగేటువంటి రోజు. ఆ రోజును బాగా ఉపయోగించుకోండి. ప్రతి ఇంట్లో చదువుకునే పిల్లలు ఉంటారు. పిల్లలకి చదువు కావాలి, అంటే విద్య కావాలి, బుద్ధి కావాలి, ప్రజ్ఞ కావాలి, ధారణాశక్తి కావాలి, స్ఫురణ శక్తి కావాలి. ఈ శక్తులన్నీ, ఈ దైవిక శక్తులన్నీ వచ్చేది సరస్వతి అమ్మవారి అనుగ్రహంతోనే. కాబట్టి అమ్మవారిని పూజిద్దాం. ప్రతి ఇంట్లో సరస్వతి అమ్మవారిని పూజిద్దాం. పెద్దలందరికీ కూడా మంచి బుద్ధి కానీ, మంచి ప్రజ్ఞ కానీ, మంచి ఆలోచన శక్తి కానీ, సమస్యను ఎదుర్కొనే ధైర్యం కానీ, మంచి ఆలోచన స్ఫురణ రావాలన్నా కానీ సరస్వతి అమ్మవారు ఇవ్వాలి. కాబట్టి చిన్న పెద్ద అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరూ ఆ రోజు సరస్వతి అమ్మవారిని పూజిద్దాం. బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడది? జనవరి 23 శుక్రవారం. అందులోనూ ఆ రోజు ప్రత్యేకత తెలుసా? నక్షత్రం పూర్వాభాద్ర అనే నక్షత్రం. ఇది గురుగ్రహానికి సంబంధించిన నక్షత్రం. గురుగ్రహం ఆధీనంలో 3 నక్షత్రాలు ఉంటాయి: పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర. వసంత పంచమి పూర్వభాద్ర నక్షత్రం. సో విద్యకు అధిదేవత అయినటువంటి సరస్వతి అమ్మవారి పుట్టినరోజు. గ్రహాల్లో విద్యకు గురుగ్రహం చాలా విశేషం కదా. కాబట్టి ఈ రెండు అనుకూలమైన రోజున వస్తుంది కనుక దయచేసి అందరూ ఆ రోజు ఇళ్లలో ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి పూజా కార్యక్రమం నిర్వహించుకోండి, చాలా మంచిది. ఏం చేద్దాం ఈ వసంత పంచమి రోజున మీరు ఏం చేస్తారంటే, ఆ రోజు ఉదయము మీకు దాదాపుగా 7:45 నుంచి 8:30 దాకా ఒక ముక్కాలు గంట బాగుంది. అదేవిధంగా 9:45 నుంచి 10:25 వరకు ఒక టైం బాగుంది. ఈ రెండు టైమ్స్లో ఏ టైం కుదిరితే ఆ టైం ప్రతి ఒక్కరి ఇంట్లో సరస్వతి అమ్మవారి పటం ఉండాలి. లేకపోతే కొనుక్కొని వచ్చుకోండి. సరస్వతి అమ్మవారి పటం పెట్టుకొని చక్కగా ఒక పీట వేసి, పీట మీద ఒక ఆకు వేసి, ఆకు మీద బియ్యం వేసి, బియ్యం మీద సరస్వతి అమ్మవారి పటం పెట్టుకొని మీరు చక్కగా అమ్మవారి పూలు పెట్టుకొని, శ్వేత పూలు అంటే శ్వేత పుష్పాలు అంటే తెల్లటి పూలు, అవకాశం ఉన్న మేరకు తెల్లటి చామంతులు అన్న తెచ్చుకొని అమ్మవారికి సరస్వతి అష్టోత్తరం చేయండి. చేసే ముందుగా మీ ఇంట్లో మీ పిల్లల పుస్తకాలు, మీరు ఉపయోగించిన పుస్తకాలు, పెన్నులు, పలకలు అన్నీ అమ్మవారి దగ్గర పెట్టి పిల్లల్ని కూర్చోబెట్టండి. ఆ పూజ దగ్గర చేతిలో నమస్కారం చేసుకోమని చెప్పండి. మీరు అష్టోత్తర పూజ చేసుకోండి. మీకు అవకాశం ఉంటే ఒక బ్రాహ్మణు పిలిచి చేయించుకోండి, లేకపోతే మీరైనా చక్కగా సరస్వతి అష్టోత్తర పూజ చేసుకొని, అష్టోత్తర పూజ అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టాలి, అరటి పళ్ళు నివేదన పెట్టాలి. అదేవిధంగా తీయటి పొంగలి, స్వీట్తో చేసినటువంటి తెల్లటి పొంగలి నివేదన పెట్టాలి. అదేవిధంగా అవకాశం ఉంటే పెరుగున్నం కూడా నివేదన పెడితే చాలా మంచిది. అమ్మవారికి నివేదన పెట్టి ఆ నివేదన అనంతరం ప్రసాదం అందరికి పంచండి. అదేవిధంగా అవకాశం ఉంటే దగ్గర ఉన్నటువంటి బళ్ళకు వెళ్ళి, పాఠశాలకు వెళ్ళి మీ పిల్లల్ని తీసుకుని వెళ్ళి అక్కడ పాఠశాలలో పిల్లలకు పెన్నులు, బలపాలు, పలకలు, పుస్తకాలు అందరికి ఇప్పించండి. అదేవిధంగా ఎవరైనా పేద పిల్లలు, పాపం చదువుకోలేని పిల్లలు, బడికి పోవడానికి ఇబ్బంది పడుతున్న పిల్లలు, వస్త్రాలు లేక బడికి పోయిన ఆడపిల్లలు ఉంటారు, మగపిల్లలు ఉంటారు. వెతికి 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 ఆ పిల్లలకు పుస్తకాలు కానీ వాళ్ళకి బట్టలు కుట్టించండి. వాళ్ళు ఖచ్చితంగా బడికి పోతారు. ఆ విద్య, ఆ ప్రభావం ఇంటి మీద ఉంటుంది, మీకు మిమ్మల్ని చల్లగా కాపాడుతుంది. ఇకపోతే ఆ రోజు అందరూ కూడా సరస్వతి ధ్యానం, మనకు సరస్వతీ త్వయం దృష్ట్యా వీణా పుస్తకధారిణి హంసవాహ సమాయుక్త విద్యాదానకరీ మమ, ఇలాంటి శ్లోకాలు ఉన్నాయి. చక్కగా చదువుకోండి, పుస్తకాల్లో ఉన్నాయి. లేదు సరస్వతి ధ్యానం అందరికీ వచ్చు. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఆ ధ్యానమైన శ్లోకం పిల్లల చేత చక్కగా ఒక 5 సార్లు పలికించండి. పిల్లల చేత పలుకుతారు, అది అలవాటు చేయండి పిల్లలకి, చాలా మంచిది. ఇంకా కూడా మంచి మూలమంత్రం ఐం మహాసరస్వత్యై నమః. ఈ మూలమంత్రం కూడా 108 సార్లు చేస్తే కూడా చాలా మంచిది. దయచేసి అందరూ మీ పిల్లలందరూ కూడా ఆనందంగా ఉండాలని, పిల్లలు విద్యలో బాగా వృద్ధికి రావాలని, మంచి బుద్ధితో వాళ్ళు వృద్ధికి రావాలి. ఎందుకంటే మేధస్సు ప్రచోదయాత్ అంటారు. ఎప్పుడు మేధస్సు ప్రజ్వరిల్లుస్తుందంటే బుద్ధి బాగుండాలి. బుద్ధి బాగున్నప్పుడు మేధస్సు వృద్ధికి వచ్చి ఆ మేధస్సు మంచి మార్గంలో పోతుంది, చెడు మార్గంలో పోదు. ప్రతి ఒక్కరికి మేధస్సు ఉంటుంది. కొందరు ఆ మేధస్సును మంచి మార్గంలో పెట్టుకుని వృద్ధికి వస్తారు, కొందరు చెడ్డ మార్గంలో పెట్టి అధోగతికి వెళ్ళిపోతుంటారు. సో రెండింటికి మధ్య ఎవరు కాపాడుతారు, ఒక విచక్షణ అనేది ఉంటుంది. ఇవన్నీ దైవిక శక్తులండి, దైవ శక్తులతోనే మనకు రావాలి. కాబట్టి సరస్వతి అమ్మవారిని అందరూ కూడా ఆ రోజు ప్రణమిల్లి అమ్మవారిని చెప్పిన విధంగా పూజలు చేసుకొని మంచి ఫలితాలు పొందాలని ఆ సరస్వతి అమ్మవారు గాయత్రి మాత అనుగ్రహం మీ అందరి కుటుంబాల మీద ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. మీకు ఏదైనా సందేహాలుంటే నా ఫోన్ నెంబర్ 9949919830 నన్ను సంప్రదించగలరు. నమస్కారం.